నమస్తే, మీరు చూస్తుంది PVR న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R news. Palnadu జిల్లాలో బీసీవై పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని జిల్లా కన్వీనర్ గుండాల సైదులు అన్నారు. బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ నుంచి ఆయన జిల్లా కన్వీనర్ నియామక పత్రాలను అందుకున్నారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం గుండాల సైదులు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని ఆయన పేర్కొన్నారు. పల్నాడు జిల్లాలోని ప్రతి గ్రామంలో బీసీవై పార్టీ జెండా ఎగిరేలా కృషి చేస్తానన్నారు. గ్రామ స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేసి పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తానని వివరించారు. Welcome to P V R news. Veldurthi మండలం గుండ్లపాడు జంట హత్యల కేసులో నిందితులైన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డికి కోర్టు మూడవసారి పోలీసు కస్టడీకి అనుమతి ఇచ్చింది. ఈ నెల ఆరవ తేదీ ఒక్క రోజు విచారణకు అనుమతిస్తూ మాచర్ల జూనియర్ సివిల్ జడ్జి శ్రీనివాస కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం నెల్లూరు సబ్ జైల్లో ఉన్న పిన్నెల్లి బ్రదర్స్ ను మాచర్ల పోలీసులు నెల్లూరు సబ్ జైలుకు వెళ్లి విచారించనున్నారు. ఈ విచారణలో కీలక సమాచారం రాబట్టే అవకాశం ఉందని పోలీస్ వర్గాలు భావిస్తున్నారు. Welcome to P V R news. Palnadu జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ ఫిర్యాదులపై తహసీల్దార్ కిరణ్ కుమార్ కార్యాచరణ మొదలుపెట్టారు. మాచర్ల మండలంలోని అమని జమ్మలమడక గ్రామానికి చెందిన బాదే రామయ్య తన పొలం సమస్యపై ఇటీవల కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. దీనిపై స్పందించిన ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు తహసీల్దార్ కిరణ్ కుమార్ గ్రామంలో పర్యటించి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ రెవెన్యూ క్లినిక్ లో అందిన ఫిర్యాదుపై క్షేత్రస్థాయిలో విచారణ పూర్తి చేశామని తెలిపారు. పొలం సరిహద్దుల వివరాలను నివేదిక రూపంలో ఉన్నత అధికారులకు అందజేస్తామని ఆయన పేర్కొన్నారు. Welcome to P V R news. ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యల పరిష్కారం పట్ల అలసత్వం చూపొద్దని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. వెల్దుర్తి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. సమస్యల గురించి లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అధికారులకు సూచించారు. Welcome to P V R news. ప్రతి ఒక్కరూ ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ పౌష్టిక ఆహారం తీసుకోవటం ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చని చింతల తండా special officer housing A E Satuluri Mariyadasu అన్నారు. మాచర్ల మండల పరిధిలోని చింతల తండా గ్రామంలో స్వర్ణ గ్రామ ఆరోగ్య దర్శిని కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా ఆహార అలవాట్లలో మార్పులు చేసుకోవాలని, ఫాస్ట్ ఫుడ్ సంస్కృతికి దూరంగా ఉండాలని సూచించారు. విటమిన్లు, ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణ, హౌసింగ్ వర్క్ ఇన్స్పెక్టర్లు అలీ పాల్గొన్నారు.
Welcome to P V R news. గత ప్రభుత్వ హయాంలో రాజకీయ వేధింపులకు గురై ఆర్థికంగా చితికిపోయిన దళిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలిచింది. వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో దుర్గి మండలం ఆత్మకూరు గ్రామానికి చెందిన నూట పదిహేను మంది దళిత కుటుంబాలకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున మొత్తం ఒక కోటి పదిహేను లక్షల విలువైన నగదు చెక్కులను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి వారికి అందజేశారు. ఆయన మాట్లాడుతూ నాడు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ తెలుగుదేశం ప్రభుత్వం నేడు నూట పదిహేను మందికి వైసీపీ బాధిత దళితులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున అందజేయటం జరిగిందన్నారు. Welcome to P V R news. కష్టాల్లో ఉన్న ఎవరికి అధైర్యం వద్దు, తెలుగుదేశం ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కూడా చైర్మన్ చిరుమామిళ్ల మధుబాబు స్పష్టం చేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యలను వినతి పత్రం రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. ఫిర్యాదుదారుల నుంచి వచ్చిన ప్రతి వినతి పత్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత శాఖలకు పంపాలని అక్కడ సిబ్బందిని ఆదేశించారు. సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని వారు తెలిపారు. Welcome to P V R news. జీవన శైలిలో మార్పుతోనే ఆరోగ్యంగా ఉంటారని ఎంపీడీఓ గంటా శ్రీనివాస్ రెడ్డి, తహసీల్దార్ వెంకటేశ్వర్లు నాయక్ అన్నారు. కారంపూడి మండలంలోని వివిధ గ్రామాలలో గ్రామ ఆరోగ్య దర్శిని కార్యక్రమం నిర్వహించారు. పల్నాడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో ఆరోగ్య సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు వివరించారు. వారు మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి జీవన శైలిలో మార్పులు చెందుతూ ఎదగాలని అన్నారు. గ్రామాలలోని ప్రభుత్వ హాస్పిటల్లో సిబ్బంది ఎప్పుడూ అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు. Welcome to P V R news. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, ఆ లక్ష్య సాధనకై ప్రభుత్వం స్వర్ణ గ్రామ ఆరోగ్య దర్శిని కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందని తహసీల్దార్ కిరణ్ కుమార్ పేర్కొన్నారు. మాచర్ల మండలంలోని జమ్మలమడక గ్రామంలో నిర్వహించిన గ్రామ సభ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్య స్థితిగతులపై అవగాహన పెంచుకోవాలని, చిన్నపాటి అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయరాదని ఆయన సూచించారు. వైద్య సేవలను ప్రజల ముంగిటనే చేర్చాలన్న ప్రభుత్వ సంకల్పంలో భాగంగా ఈ గ్రామ సభలు నిర్వహించినట్లు తెలిపారు. Welcome to P V R news. Telugu చలనచిత్ర పరిశ్రమలో అందరూ ఎదురు చూస్తున్న పాన్ ఇండియా సినిమాల్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది టాప్ లిస్ట్ లో ఉంది. నిజం చెప్పాలంటే చరణ్ కెరీర్ లో మరే సినిమాకు లేనంత హైప్ పెద్ది చిత్రానికి వచ్చింది. దిగ్గజ దర్శకుడు శంకర్ తో చేసిన గేమ్ చేంజర్ కంటే కూడా పెద్ది సినిమాపై ఆరంభం నుండే ప్రేక్షకులు విపరీతమైన ఆసక్తిని పెంచేసింది. దీనికి ప్రధాన కారణం రంగస్థలం వంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత చరణ్ మళ్లీ రూరల్ బ్యాక్ డ్రాప్ లో చేస్తున్న సినిమా కావటమే. దానికి తోడు ఇటీవల విడుదలైన క్లిప్ వీడియో సినిమాపై అంచనాలు భారీగా పెంచాయి.
Welcome to P V R News. Mega fans కు అసలైన పండుగ వచ్చేసింది. Power star Pawan Kalyan, mass director Harish Shankar combination లో వస్తున్న high voltage action entertainer Ustaad Bhagat Singh విడుదల తేదీ ఖరారైంది. ఈ చిత్రాన్ని మార్చి ఇరవై ఆరవ తేదీన ప్రపంచ వ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల చేయనున్నట్లు మేకర్స్ తెలిపారు. దాదాపు పుష్కర కాలం క్రితం గబ్బర్ సింగ్ తో టాలీవుడ్ ను షేక్ చేసిన ఈ కాంబినేషన్ ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ తో మళ్లీ మ్యాజిక్ చేయడానికి సిద్ధమైంది. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపిస్తుండగా, శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది.
నమస్తే, మీరు చూస్తున్న PVR న్యూస్, నేను మీ PVR. తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వినియోగం వ్యవహారంపై ఏకసభ్య కమిటీని ఏర్పాటు చేసినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ కమిటీ ఎదుట అన్ని నివేదికలు ఉంచుతామని తెలిపారు. రాజధాని అమరావతిలో సీఎం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. లడ్డు వ్యవహారంలో చర్యలు తీసుకోవాలని ఇప్పటికే సిబిఐ నివేదిక ఇచ్చినట్లు తెలిపారు. ఈ విషయంలో తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తి లేదని ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తప్పులు చేసి తనపై ఆరోపణలు చేస్తున్నారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. నమస్తే, మీరు చూస్తున్న PVR న్యూస్, నేను మీ PVR. తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ విషయంపై ఏపీ ఉప ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. సున్నితమైన అంశాలపై చాలా ఆలోచించి మాట్లాడాలని తెలిపారు. ఎన్డీడీబీ నివేదికను సీఎం చంద్రబాబు తనకు చదివి వినిపించారని ప్రస్తావించారు. జంతువులకు కలిసిందని చెప్పడం చాలా సున్నిత అంశమని పేర్కొన్నారు. మాట్లాడేటప్పుడు పర్యవసానాలు ఆలోచించి ముందుకు వెళ్తామని చెప్పుకొచ్చారు. అమరావతి సచివాలయంలో మీడియాతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.